చిలకలూరిపేట నియోజకవర్గం కొండవీడు ప్రాంతంలోని అటవీ శాఖ భూముల్లో జరుగుతున్న అక్రమ మట్టి మైనింగ్ మాఫియాను అడ్డుకున్నారు జనసేన పార్టీ ఉమ్మడి గుంటూరు జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు. గత కొన్నేళ్లుగా జరుగుతున్న మట్టి మాఫియాను అరికట్టాలని స్థానిక గ్రామాల ప్రజలు నియోజకవర్గం పార్టీ నాయకులతో కలిసి జిల్లా కార్యాలయానికి ఫిర్యాదు చేయడంతో పార్టీ నాయకులు ఆ ప్రాంతాన్ని పరిశీలించారు. అటవీ ప్రభుత్వ భూముల్లో 6 జేసీబీలు, 15 టిప్పర్ లారీలతో మట్టి మాఫియాను చూసి నివ్వెరపోయారు.
నాకు ఆ ఫోటోలు మొత్తం పెట్టండి అన్నాడు. ఆ ఫోటోలు మొత్తం ఆయన పెట్టాను. ఉన్నటువంటి పరిస్థితి, ఆ లోకల్లో ఉన్న పరిస్థితి మొత్తం కూడా అవన్నీ కూడా చూపిస్తే ఇంతవరకు ఆయన దగ్గర నుంచి కూడా రెస్పాండ్ లేదు. మేము కూటమి ప్రభుత్వాన్ని జనసేన పార్టీ ఏర్పాటు చేసింది ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజల కోసం తప్పితే గతంలో వాళ్ళు తవ్వుకున్నారు, ఇప్పుడు వచ్చిన తర్వాత వీళ్ళు తోసుకోవచ్చు అంటానికి మాత్రం కాదు. అధికారులందరూ చెప్తాను, ఐఏఎస్ స్థాయి దగ్గర నుంచి కింద ఉన్నటువంటి విఆర్ వరకు చెప్తున్నాను, ఈ కూటమి కట్టింది పవన్ కళ్యాణ్ గారు ప్రజల కోసం కట్టాం. అంతేగాని గతంలో వాడు తోకుపోయాడు, ఇప్పుడు వచ్చిన తర్వాత మేము తోకుపోతాం, చూస్తూ ఉంటాం, మాకు నెలవారీ మామూలు ఇస్తారంటే కుదరదు. అధికారులందరూ చెప్తున్నాను, బాధ్యత అధికారులు. ఇక్కడ రాజకీయ నాయకులు వస్తుంటారు పోతుంటారు, కానీ మీరు 62 సంవత్సరాలు వచ్చేదాకా కూడా మీరు పర్యవేక్షించాలి ప్రాంతాన్ని, మీరు పర్యవేక్షించాలి ప్రాంతాన్ని. మీకు తెలుసు ఇక్కడ ఎంత ఉందో, ఏం జరుగుతుందో క్షేత్రస్థాయిలో తెలిసేది.